మనకి ఈరోజు టాపిక్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. మనకి శారీ స్టిచ్చింగ్కి వచ్చింది. ఎలాగో కటింగ్ చేస్తున్నా కదా, మీకు కూడా పెడితే మీకు ఏమైనా useful ఉంటుందేమో అని ఈ కటింగ్ వీడియో అయితే చేశాను. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. దీన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం కటింగ్ ప్రాసెస్ అయితే చూద్దాము. మనం కటింగ్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. Let start video. ఇప్పుడు లైనింగ్ తీసుకొని యాజ్ యూజువల్గా మీకు తెలుసు కదా ఎలా కట్ చేసుకోవాలనేది. మనకి సైడ్ ఏమో జాయింట్ ఉండాలి, ఆపోజిట్ సైడ్ ఏమో ఓపెన్స్ పెట్టుకొని మనం మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. ఏది తీసుకున్నా ఉక్సులు పట్టీకి వెళ్ళి అని చెప్తున్నాను కదా, ఉక్సులు పట్టీకి వెళ్ళి మీరు మెజర్మెంట్ తీసేసుకొని మనకి వెనక డాట్ని ఫోల్డ్ చేసుకొని అలా పెట్టేసుకున్నా ఓకే. ఆ డాట్ని షోల్డర్ని ఫోల్డ్ చేసుకొని అలా పెట్టి చూసుకున్నా పెట్టేసుకొని మార్క్ చేసుకున్న ఖర్చులు పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. కింద ఎడ్జెస్కి ఒక లైన్ డ్రా చేసుకొని వేస్ట్ అనేది తీసేసేయాలి. ఎందుకంటే రెండు ఒక విధంగా లేకపోతే ఎగుడు దిగుడు ఉంటాయి కాబట్టి అట్లా వేస్ట్ లైన్ డ్రా చేసేసుకొని మనం కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం టేప్ తోటి ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా డాట్ దగ్గర, దాన్ని కొలుచుకొని చూసుకోవాలి. మనకు ఒక ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మనం ఖర్చులకి కింద వదిలేసామనుకోండి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోద్ది. కింద ఏమి యాడ్ చేయకపోతే 1 ఇంచ్ పెట్టేసుకొని కిందకి పైకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచుకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత మనం నడుము అయితే కొలుచుకోవాలి. నడుము టేప్తో కొలవాలి అంటేనేమో కాజాపట్టి వదిలేసి మొత్తం కొలుచుకొని దాన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. నేను ఇలా కాకుండా ఆది బ్లౌజ్ తోటి నేను అక్కడ చూడండి వెనక డాట్స్ కొంచెం స్పేస్ వదిలిపెట్టాను. ఖర్చులకి ఎక్కడ ఉన్నాయి యాజ్ it ఈస్గా నేను మార్క్స్ చేసేసుకున్నాను. నెక్స్ట్ మనం షోల్డర్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే కింద ఖర్చులకు వదిలేసి వెనక నెక్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్ అయితే పెట్టేసుకుందాం, మార్క్ చేసేసుకుందాం. చూడండి వీడియోలో పెట్టిన చూపించిన విధంగా మార్క్ చేసుకొని దానికి కొంచెం పైనగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ నెక్ వేస్తాం కదా, కుట్లు ఉంటాయి కాబట్టి దానికి. నేను వచ్చేసి షోల్డర్ వచ్చి 5 పెట్టానండి. నేను 2 వేస్ట్ తీసేసాను, 3 ఏమో షోల్డర్కి ఉంచాను. ఇక్కడ నెక్కి వచ్చేసి నేను 2.5 పెడుతున్నాను. దీనికి ఒక లైన్ డ్రా చేసుకొని నేను రౌండ్ నెక్కే పెడతాను. మిడిల్ నుంచి ఒక లైన్ డ్రా చేసి హాఫ్ ఇంచుకి ఒక లైన్ డ్రా చేసుకొని సర్కిల్ అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇక చంక డౌన్ కావాలి కాబట్టి ఉక్సులు పట్టి సైడు ఖర్చును ఫోల్డ్ చేసుకొని ఇలానే అయితే పెట్టేసుకున్నాను. దీనికి ఒక లైన్ డ్రా చేసి మిడిల్ నుంచి ఎల్ షేప్లో నుంచి మిడిల్ ఉంటుంది కదా, ఆ మిడిల్ నుంచి ఒక లైన్ డ్రా చేసి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకున్నామంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక మనకి ఒక్కొక్కసారి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టైట్ అవుతుందని ఒక ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ ప్రాబ్లంకి ఏంటంటే మనం బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. చంకల దగ్గర ఈ చంకని ఆ చంకని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకొని అలా కొలుచుకొని చూసుకోవాలి. కొలుచుకొని చూసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా వస్తే ఓకే, కరెక్ట్గా రాకపోతే కొంచెం మనం పక్కగా జరుపుకొని అలా లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్కడ వరకు వస్తుందో అక్కడ మార్క్ చేసుకొని 2 ఇంచెస్ కావాలి కదా ఖర్చులకి దానికి. ఇప్పుడు మన నెక్ ఇది కూడా చూసుకోవాలి, చంక డౌన్ కరెక్ట్గా వచ్చిందా లేదా అది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఈ రెండు విధాలు చెక్ చేసుకుంటే బ్లౌజ్ అని పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా అయితే కట్ చేసుకున్నాం, ఎలా అయితే మార్క్ చేసుకున్నాం దాన్ని కట్ చేసేసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనము మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకుంటే బ్లౌజ్ అనేది 100% కరెక్ట్గా మనకు సెట్ అవుతుంది. ఒక్కొక్కరి చెస్ట్ తక్కువ ఉంటుంది, కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల మనం ఈ నడుము లూజ్తోనే తీసేసరికి వాళ్ళకి ఇక్కడ చెస్ట్ పట్టేసినట్టుగాను కొంచెం సరిపోనట్టుగాను బాగా టైట్ అయిపోతుంది. ఇలా మనం చెస్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అన్నీ చెక్ చేసినప్పుడు ఇంకా ఆ బ్లౌజ్కి అనేది మనకి ప్రాబ్లం అయితే ఉండదు కదా, అందుకనమాట. ఇప్పుడు హ్యాండ్స్ డబల్ ఫోల్డింగ్ మీద ఉందని డబల్ ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ ఇది 3/4 ఉంది కాబట్టి దీన్ని తగ్గించమన్నారు కాబట్టి నేను అది చూసారుగా అంచు ఉందిగా, అంచు వరకు తీసేసి పెట్టేస్తున్నా. పెట్టేసి ఇక్కడ మార్క్ చేసుకుంటున్నా చూడండి. ఇది ఫోల్డింగ్ చేయాలి కాబట్టి, అంటే పట్టీ పెట్టాలి కాబట్టి లోనకు మడుస్తాం కదా, అలా మడవడం కోసం నేను 1 ఇంచ్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి హాఫ్ ఇంచ్ అనేది మలవటానికి సరిపోతుంది. దీన్ని ఒకటి ఇట్లా లైన్ డ్రా చేసుకొని పైనుంచి అటు సైడ్ ఓపెన్స్ ఉన్న సైడ్ నుంచి పైనుంచి కిందకి 3 ఇంచెస్ పెట్టేసుకొని కరువు షేప్లో ఒకటి లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో 1 ఇంచ్ వదిలేసి కరువు అంటే ఎస్ షేప్లో వచ్చే విధంగా మనం మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, 1 ఇంచ్ వదిలేసాను. చూడండి ఎలా డౌన్ చేస్తున్నాను, అలా డౌన్ చేసుకోవాలి. చేసుకున్న దీన్ని కూడా యాజ్ it is cut చేసుకున్న తర్వాతకి ఫ్రంట్ పార్ట్ దీన్ని మనం లైనింగ్ జాయిన్ చేసిన లో అనేది తీస్తానండి. నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడే లో తీస్తాను. ఇక మనకు అది మిగిలిందండి లైనింగ్లో, లైనింగ్ తక్కువ వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకొని మనం కుట్టాలి. మనం సరిపోదు అన్నా కానీ వాళ్ళు అలానే ఇస్తారు కాబట్టి మనమే చూసుకొని క్రాస్ వస్తుందా రాదా చూసుకోవాలి. చూసారా, నేను పట్టుకొని లాగాను, క్రాస్ ఇలా సాగింది కదా, అప్పుడు క్రాస్ వచ్చినట్టే. సాగకుండా స్టిఫ్గా ఉందనుకోండి, అప్పుడు మనకి ఆ బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ రాలేదన్నమాట.
నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా అట్లా ఒక లాగి చూడండి, మీకు సాగినట్టు వస్తుంది, అప్పుడు మీకు క్రాస్ వస్తుందని ఒక చిన్న ఐడియా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో చేయాల్సింది ఏంటి అంటే మనం ఫ్రంట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. అది చెక్ చేసుకోకపోతే మనకి చెస్ట్ అనేది పైకి ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను అక్కడికి వచ్చింది, అక్కడికి ఒక మార్క్ చేశాను. అలా మెయిన్ డాట్ని పట్టుకొని చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా మనం బ్లౌజ్తోనే చెక్ చేసుకోవాలి ఎక్కడికి వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉక్సులు పట్టీకి వెళ్ళి కూడా మన షేప్ బెల్ట్ వేస్తాం కదా, షేప్ బెల్ట్ దగ్గరకు ఒక మార్కు, కొంచెం కుట్లకు గింత వదిలేసుకొని మనం ఇట్లా ఈ రెండు మార్క్స్ అనేవి కలుపుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఫ్రంట్ సైడు ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చుల్ని షేప్ బెల్ట్ వదిలేసి మనం ఫోల్డ్ చేసుకొని ఎక్కడికి వస్తుందో దాన్ని ఒక మార్క్ చేసుకుని 3 మార్క్స్ ఉన్నాయి కదా, 3 మార్కులు షేప్ బెల్ట్ దగ్గర ఒకటి, ఇక్కడ కింద చెస్ట్ లూజ్ ఒకటి, అక్కడ 3 డాట్స్ అనేవి కలుపుకోవాలి. అలాగే ఇంకోటి ఏం చేయాలంటే ఈ చంక ఉంది కదా, చంకకు కూడా లో తీసేయాలి. ఎందుకంటే హ్యాండ్స్లో మనం లో తీస్తాం కదా, ఈ చంకలో కూడా లో తీసామనుకోండి ఫ్రంట్ పార్ట్లో రెండు సెట్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా అయితేనే కట్ చేసేసుకోవాలి నీట్గా. మనం ప్రతిదీ ఫ్రంట్ పార్ట్లో కూడా అన్నీ చెక్ చేసుకోవాలండి. మనం చెస్ట్ లూజు, చెస్ట్ సరిపోతుందా లేదా మనం పెట్టిన దానికి. మనం బ్యాక్ పార్ట్ వేసినప్పుడు 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి మనం ఫ్రంట్ పార్ట్ అని డ్రా చేసుకుంటాం. అలా డ్రా చేసుకున్నప్పుడు మనకి చెస్ట్ సరిపోతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. మెయిన్ డాట్ని పట్టుకొని షోల్డర్ కాడ నుంచి మెయిన్ డాట్ వరకు కొలుచుకొని మనం చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువలు ఏమీ రాకుండా వస్తుంది. మనం ఇప్పుడు నీట్గా కట్ చేసుకున్నాం కదా, మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఈ లైనింగ్ అనేది ఓపెన్ చేసుకో. ఇప్పుడు లైనింగ్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని అన్నీ పెట్టుకొని ఒకసారి చూసుకోండి, అన్నిటికీ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాతకి మనకు అన్నిటికీ సరిపోతుంది. ఎందుకంటే ఇలా అరేంజ్ చేసుకునేది ఏంటంటే మనకి బ్లౌజ్ పీస్లో బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజ్ అనేది చాలా తక్కువగా పీస్ కొంచెం ఇస్తాడు, అతుకులు పడతాయి అని పడతాయి కాబట్టి అవన్నీ రాకుండా మనం ఒకసారి సెట్ చేసుకుంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది.
ఇట్లా ఇలా.
మనం దేనికి అతుకులు హ్యాండ్స్కి అతుకులు వేసుకోవచ్చు. ఇట్లా మనం బ్యాక్ దాంట్లో తక్కువ పడితే వేసుకోలేం కదా, ఫ్రంట్కు కూడా అట్లా కాకుండా హ్యాండ్స్కి వచ్చే విధంగా అతుకులు పడితే ఒకవేళ హ్యాండ్స్కి వచ్చే విధంగా చూసుకొని మనం సెట్ చేసుకుంటే మనకి పని అనేది ఈజీగా అయిపోతుంది. మ్యాక్సిమం అతుకులు పడకుండా చూసుకుంటే మనకి పని త్వరగా అయిపోతుంది, బ్లౌజ్ త్వరగా కుట్టడం అయిపోతుంది. ఇంకా తక్కువ వచ్చినప్పుడు మనం చేసేది ఏం లేదు కదా, అందుకని ముందే వేసుకుంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది అన్నమాట. ఇలా మొత్తం లైనింగ్ వేసుకొని మొత్తం కట్ చేసుకుంటే మనకి అనేది రెడీ అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కటింగ్ వీడియో అయిపోయింది, స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching video.